ఓం సాయిరామండి అండి అందరూ ఎలా ఉన్నారు అందరికీ విజయదశమి శుభాకాంక్షలతో పాటు మన సాయినాథుని పుణ్యతిథి మనకు ఎంతో పవిత్రమైంది కదండి ఈరోజు మనకు సాయి బిడ్డలందరూ కూడా సాయి నామస్మరణలో పుణ్యతులు అవుతున్నారని నేను గ్రహిస్తాను సిరిడిలో సాయినాథుని సన్నిధి నిత్య సత్యం ఈరోజు చక్కగా మీరందరూ కూడా బాబా వారి సమాధి ఘట్టం చూస్తూ ఈ నాలుగు మాటలు మాట్లాడుకుందాం సమాధి అనంతరం సా మరింత ముమ్మరంగా బాబావారు అవతార కార్యాన్ని కొనసాగిస్తాను అని పిలిస్తే పలుకుతానని తలిస్తే దర్శనం ఇస్తానని సాయినాథుడు చేసిన ప్రతిజ్ఞలు నిత్య సత్యాలని అసంఖ్యాక సాయి భక్తుల అనుభవం కదండి అంత మాత్రమే కాదు సూర్యుడి దర్శించిన వేలాది భక్తులందరూ కూడా సామాన్యంగా కలిగే అనుభవం ఒకటి ఉన్నది అది కాలగతి స్ఫురణకు రాకపోవడం అక్కడ ఉన్నన్ని రోజులు కూడా వారం పది రోజులైనా మన సమస్యలు ప్రాపంచిక బంధాలు బాధ్యతలు గుర్తుకు రావు రోజులు క్షణాల్లాగా దొరలిపోతూ ఉంటాయి అరే మనం షిరిడీ వచ్చి అప్పుడే ఎన్ని రోజులైపోయిందా అని నిన్న మొన్న వచ్చినట్లు ఉందే అని సిరిడి వదిలి వెళ్ళే రోజు సామాన్యంగా అందరూ అనుకోవడం అలవాటు కదండి మనందరికీ చూసేందుకు ఇది చాలా చిన్న విషయంగా అనిపిస్తుంది సూక్ష్మంగా ఆలోచిస్తే కనుక అది చాలా మనకు గొప్పది అంటే నిన్న అహంకారం మనకు సూక్ష్మంగా అద్భుతమైన విషయంలోని అద్ అవుతుంది కదండి అహంకారం లోపలి పొరలు బలహీనమైపోతే కానీ కాలగతి స్ఫురణకు రాకుండా ఆపోదు నిర్వికల్ప సమాధిలో మాత్రమే కాలగతి పూర్తిగా స్ఫురణకు రాకుండా పోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి ఆ స్థితికి కూడా అతీతమైన స్థితిలో ఉన్న మన సాయినాథుని యొక్క సన్నిధి ప్రభావం వల్లనే స్డిలో మనం ఆ యొక్క అనుభవం అంచులు రుచి చూస్తూ ఉంటాం ఇది సామాన్యంగా మన గుర్తింపుకు రాకుండానే జరిగిపోయే విషయం కేవలం సాయినాథుని సన్నిధి ప్రభావం వల్లనే మన వంటి పామురలకు కూడా రోజులు క్షణాల్లాగా గడిచిపోతూ ఉంటాయి సాయినాథుని తన వయస్సు లక్షల సంవత్సరాలని చెప్పడంలో ఆశ్చర్యం ఏముంది ఫ్రెండ్స్ మరి సిరిడీలో శ్రీ సాయినాథుని యొక్క సన్నిధి నిత్య సత్యం అండి సాయినాథుని కృపహరసం కుండ కుండపోతగా ఇప్పటికీ వర్షిస్తూనే ఉంటుంది సాయి లీలా ప్రబోధం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది మరి మీరందరూ కూడా ఈరోజు చక్కగా మీకున్న సమయాన్ని బాబావారి సన్నిధిలో గడుపుతూ ఉన్నారని నేనైతే అనుకుంటూ ఉన్నాను మరి బాబావారికి చక్కగా ఇప్పుడు సమాధి ఉత్సవం జరుపుతూ ఉన్నాం కదా చూ చూడండి చూసి తరించండి ప్రతి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా మీరు చూస్తే మనకు బాబావారు అనుభూతి కలుగుతుంది అని నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను తప్పకుండా మీ ఫీలింగ్ నాకు తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్ నిజంగా బాబావారిని అలాగా చూస్తూ మీరు ప్రశాంతమైన చిత్తంతో బాబావారిని కోలుచుకుంటూ మీకు ఏదైతే బాబావారి నుంచి మీరు ఆశిస్తున్నారో అవన్నీ కోరికలు నెరవేరాలని నేను కూడా ఇవ్వాల్టి రోజున మనందరి తరఫున కోరుకుంటూ ఉన్నానండి చూడండి ఫ్రెండ్స్ చక్కగా మొత్తం అంతా కూడా చూసి తరించండి

प्रकाराएं माँगो गोरता लगी मिथाके माँग गोरता पता थी एक राय माँग लोटा रहे महारोटा का प्रत्याय माँग रुणकेश का धार प्रकारे माँग लुना और पता बताओ ना लोग क्या प्रकारे तभी तभी ना हम परमस्तर स्त्रों देश पड़ा लगभग महान परमानस पता आज श्रीमंत नौतोषी दशार्थन सर्व मंगल पांडव जैसे सर्व दशार्थी सर ష్యే ఆ పాత్ర కలి గంధము ధరి స్వచ్ఛత సిద్ధార్థం వృత్తి వ్యాపార అభివృద్ధి ధన కనక వస్తున ఉన్నత అధికార हरन्ना रात्रि देवी शरणम आवत सवा आवत समये समये तथामती बसे तथा कार तथा कार समये समये समागराणी इस परी नागरायेश्वरी देवी परमब्रहाकार सच्चिदानंद श्री सायनाथा देवी शरण तथा सच्चिदानंद न 50 ती 50 ती धन्धातु वा स्व सर्वो वक्रो वक्रो ब्रह्म सुरादा

గరికనలో ప్రభోష సహరామిష్టాయ నవైశ్య ప్రవేగనయో జద్వ మానస్యా కవికరినా ప్రమశరస్తం దేవపరామంత్ర మనస్పక ఆశ్రనం నొటసి రసనం సర్వమంగలం చేసి సర్వ రసానికి శరణ్య ప్రియమదేవి మాయయేని चुलनन हम तो और परमार्थ केने हमको तो दान करते नो उदासी नदा वासीनाय महापुएरा मिटा देयता उनमत्ता साबितो तेना उनमत्ता बेसनना होतते नो उपतो निमानते मो उपां सुजपा था जपा था में समाहिता उकार रे हम उचित भक्ति लक्षणाय उचित आत्रादात्रे महाय धर्म हृदय महाय भमोला मठ शाखा मगतत दस वसत प्रकाराय महागोल्पक थाके माँ लोटा पता भी एक ना है माँ लोटा रहे माँ लोटा कहाँ पता ना है माँ लोटा किसका था पता है माँ लोटा नॉन लोटा जाते हो ना लोटे भी पता है माँ बनाया चलो बोले माँ दूसरा क्या घंटे पराठा परिधान करे माँ दोनों के समस्कृति समर्थन में माँ दूसरे नस्ते ना दूसरा न्यापुरी पुत्र प्रभाव रखाए మ్పాస్టనీతనితా మిరవాలా నిరవాలాలానే సచుటనితుదనాయిం ఆం పోపరకేడా ప్తల చాంధియాకె నశంగి నశికుల్యందినామీ పామస్రస్రం దికే దే सर्वे जना सुखी भवन्तु